గారు ఎప్పుడు ఎక్కడున్నా కూడా తన ఎక్స్ప్రెషన్స్తోనూ దేంతో విధంగా నవ్విస్తూనే ఉంటారు. ఇంకా ఈ సినిమాలో వీళ్ళిద్దరి మధ్య వచ్చే సీన్స్ కూడా చూడాలి. హలో అండి, హాయ్. ఏంటండి మీ పప్పాతో వచ్చారు? మీ పెళ్లి కొడుకు పెళ్ళి ఏమైనా అయ్యిందా అండి, లేకపోతే అది ఇంకా మత్తు వదలరా ఒక 10 సీక్వెల్స్ అయిపోయినా కూడా ఈ సీరియల్ సాగుతూనే ఉంటుందా?
నెక్స్ట్ డైరెక్టర్ గారు ఇంకా రాస్తున్నారు సీన్స్.
ఓకే
మదర్ వచ్చింది కదా, ఇప్పుడు మదర్ ఫాదర్ కలిపి ఎలా పెళ్లి చేస్తారో నెక్స్ట్ చూడాలి.
ఓకే, సో అదే మీ అల్లుడు గురించి ఒకసారి ఏమైనా చెప్తారా మాకు సినిమాలో ఏంటి?
అల్లుడు మల్లె మొగ్గలా ఉంటాడండి, క్యూట్గా.
అలా డైరెక్ట్ చెప్పకూడదు, నేను అడుగుతా ఫస్ట్.
ఓకేనండి.
ఇంతకీ మీ అల్లుడు ఎలా ఉన్నాడో చెప్పనే లేదు.
మొగ్గలా ఉన్నాడమ్మా.
చెప్పండి పప్పా.
నెక్స్ట్ మీరు. అప్పుడే విరిసిన మల్లె మొగ్గలా మిలమిల మెరిసిపోతున్నాడమ్మా.
ఓకే, thanks, అర్థం చేసుకున్నారు.
యా,
మాట్లాడండి.
సో చెప్పండి ఎలా అనిపించింది ఈ సినిమాలో? అంటే మేము నిజంగా ఆ సినిమాతో పాటు ఆ స్క్రీన్ ప్లేతో పాటు ఎంత నవ్వుకుంటున్నామో మీ ఎపిసోడ్లను కూడా అంతే నవ్వుకుంటూ కూర్చున్నాం.
యాక్చువల్గా మా సీరియల్లోనే వాళ్ళు సినిమా తీసుకున్నారు బేసిక్గా.
నిజమే, అలాగే అనిపించింది మాకు కూడా. ఎన్నో ఎపిసోడ్ వరకు వచ్చారండి ఇంతకీ?
మాది 4200 సంథింగ్ చేంజ్,
4320 అది
ఏదో ఒకట్లేండి. సో నెక్స్ట్ కూడా ఉన్నాయి సీరియల్. మూన్ స్టార్ యాప్ అందరు డౌన్లోడ్ చేసుకుంటే చూడొచ్చు.
అదేనండి.
And thank you for coming everyone. So first of all Mathu Vadalara 2 team అందరికీ కూడా కంగ్రాచులేషన్స్.
అందరికి.
అండ్ డైరెక్టర్ గారు రితేష్ గారు అసలు సీరియల్ ట్రాక్ 1లో పెట్టినప్పుడే మేము చాలా ఎంజాయ్ చేసాం. అండ్ 2కి వచ్చేసరికి ఎట్లా తీసుకెళ్తారు ఈ ట్రాక్ని అనుకున్నాం. చాలా ఫన్నీగా డెవలప్ చేసి అసలు మేము వచ్చినప్పుడు కూడా ఆడియన్స్ అరుస్తారని మాకు తెలిసేలా చేశారు. Thank you once again, thank you so much. And మిగతా వాళ్ళందరూ అసలు యాక్టింగ్ మామూలుగా లేదు. సినిమా అంతా కూడా ఒక లాఫ్టర్ రైడ్ లాగా అలా వెళ్తూ ఉంటుంది. సో తప్పకుండా అందరూ థియేటర్స్కి వెళ్ళి చూడండి, చాలా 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 బాగుంది. And thank you everyone, production టీమ్కి కానీ అండ్ ప్రొడ్యూసర్స్ ఎవ్రీ వన్ ఈ సినిమాకి ఇంత సపోర్ట్ చేసి సక్సెస్ చేసినందుకు thank you so much. And thank you, thank you.
Yeah, thank you same. Thank you so much అండి. రితేష్ గారికి, చెర్రీ గారికి, మైత్రి మూవీస్కి అందరికీ thanks అండి. మన కో ఆర్టిస్ట్ రోహిణి గారు కూడా చాలా కష్టపడి చేశారు. ఆవిడకి కూడా thank you so much, thanks a lot అండి.
ఓకే.
సో అందరికీ నమస్కారం అండి. నేను నిన్ననే సినిమా చూడడం జరిగింది. ముందుగా ఈ సినిమాతో సక్సెస్ అందుకున్న చెర్రీ గారికి ప్రొడ్యూసర్గా కంగ్రాట్స్ చెప్తున్నాను నేను. మీరు ఇంక ఇట్లనే చిన్న సినిమాలు చాలా తీయాలని కోరుకుంటున్నాను. తర్వాత డైరెక్టర్ రితేష్ రాణా గారు, మీ వర్క్ ఫాలో అవుతున్నాను నేను. మీరు ఇట్లనే ఇంకా కామెడీ సినిమాలు చేసి నవ్వించాలి అందరినీ. తర్వాత సింహ, ఇట్లాంటి సినిమాని మీరు ఇంత బాగా మోసినందుకు మీకు కంగ్రాట్స్ అండి.
ఫైనల్గా చెప్పాలంటే సత్య, మీరు స్టార్ కామెడీ అనే పేరు ఈ సినిమాతోని మీరు ఇంక ఇలాగే అందరు నవ్వించాలని కోరుకుంటున్నాం. తర్వాత ఈ సినిమాలో అన్ని డిపార్ట్మెంట్స్ అండి, మ్యూజిక్ కాలభైరవ్ గారు కానీ అందరూ, డిఓపి మా ఫ్రెండ్ సురేష్, సో అందరూ చాలా అద్భుతంగా చేశారు. మీరు అందరి సినిమా చూసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను నేను. Thank you.
Sir ఇంకా ఉండండి సార్, అసలు సినిమాకి మీరు చిట్టి కోసం వెళ్ళారా లేకపోతే ఏంటి, ఎవరి కోసం వెళ్ళారు సినిమా చూడడానికి?
నేను చెర్రీ గారి ప్రొడ్యూసర్ కోసం వెళ్ళాను. నేను
ప్రొడ్యూసర్ కోసం అంటే నెక్స్ట్ సినిమాని లైన్లో పెట్టుకోవడానికి అంతేనా?
అంతే అంతే.
ఓకే, సో మీకు ఎలా అనిపించింది అంటే జాతిరత్నాలు లాంటి బ్లాక్ బస్టర్ హిట్ని ఆ టైంలో, ఆ మధ్యకాలంలో అసలు సినిమాలే లేకుండా ఉంటే జాతిరత్నాలు అనేది థియేటర్స్లో వచ్చి నిజంగా ఒక బాంబ్ బ్లాస్ట్ లాగా అందరు నవ్వుకున్నారు. సో ఈ సినిమా మీకు ఎలా అనిపించింది? ఆ రైటింగ్ కానీ లేకపోతే రితేష్ గారి రానగారిది అది ఎలా అనిపించింది?
అదే అండి, థియేటర్లో మళ్ళీ అంత వైబ్ అంటే ఆడియన్స్ అంతా నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో అది రితేష్ వర్క్ ఎప్పుడు ఫాలో అవుతూ ఉన్నా నేను. సో అంతే.
Thank you అండి. అలాగే సరిపోదా శనివారం సినిమా రిలీజ్ అయిన తర్వాత రేటింగ్స్ ఇస్తూ ఉంటారు, ఎంత వచ్చింది అంత సినిమాని రేటింగ్స్ ఇస్తూ ఉంటారు. ఈ సినిమాకి మీరిచ్చే రేటింగ్ ఏంటి, మీకు ఎలా అనిపించింది ఈ సినిమా?
వేదిక ముందు ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం సార్. నమస్కారం అండి డైరెక్టర్ గారు, thank you. అయితే ఈ సినిమా గురించి చెప్పాలంటే ఫస్ట్ డైరెక్టర్ గారు, సార్ మళ్ళీ చిన్నతనం తీసుకెళ్ళిపోయినాను. అంటే చిన్నపిల్లలాగా సినిమా అంతా విజిల్స్ చేస్తూ క్లాప్స్ కొడుతూ క్లైమాక్స్ వరకు ఎంజాయ్ చేశాను. ధర్మాయ్ మాట్లాడుతాను, హలో తు క్వశ్చన్ పూజనా, నైస్ ఉంటా తు క్వశ్చన్ పూజనా సిట్. అయితే సినిమా అంతా నవ్వుతూ విజిల్స్ చేస్తూ పడిపోయి పడిపోయి ఎంజాయ్ చేస్తూ, సత్య వల్ల కాదు అందరి వల్ల ఎంత ఎంజాయ్ చేశాను సినిమానంటే, ఎస్పెషల్లీ ఆ 16 ఏళ్ళ వయసు సాంగ్ వచ్చినప్పుడు, చిన్నప్పుడు వినాయక చవితికి మేము అదే సాంగ్ సేమ్ ప్రాక్టీస్ చేసుకుని ఇలా ఇలా అనుకుంటుంటే సత్య ఆశీస్గా అలా వేసేసాడు. ఎంత నాకు అప్పుడు ఆ సాంగ్ చూసినప్పుడు గూస్ బంప్స్ వచ్చి నిజంగా ఎంజాయ్ చేస్తారే. అలా నీకు మీకు అంత థాట్ ఎలా వచ్చింది? ఆ సినిమా అంతా ఒక ట్రైల్ వెళ్తాను, చిరంజీవిని చూడగానే మొత్తం గుండె ఆగిపోద్ది ఒక సెకండ్ మళ్ళీ. బా వండర్ఫుల్ అండి. రానా గారు మీకు ఎంత, డైరెక్టర్ గారు ఎంత గుర్తు చెప్పినా తక్కువే. అండ్ ఎస్పెషల్లీ సినిమాలో మ్యూజిక్, అసలు ఏం మ్యూజిక్ ఏంటి బ్రదర్, ఒక పెద్ద ఒక 300-400 కోట్ల సినిమా మ్యూజిక్ లాగా సినిమా అంతా నాకు ఒక రైడ్ అదిరిపోయింది బ్రదర్. కాల్బారివా వండర్ఫుల్ బ్రదర్. నేను నీ గురించి ఇంకా ఈ సినిమాలో చెప్పాలంటే బెస్ట్ ఆర్ట్ డిపార్ట్మెంట్. సినిమా అంతా ఆర్ట్ కాబట్టి చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. ఫైట్స్ అండ్ ఫరియా తను చెప్పేస్తుంది. ఇలా మనిషి మనిషి చెప్పాలంటే సినిమా అంతా కూడా చెప్పడం కష్టం. Next last Satya, okay <laughs> cinema అంతా ఒక లెక్క, వాడు సపరేట్గా అంటే ప్రతి ఒక్క మళ్ళీ కమెడియన్ అంటే ప్రతి డైలాగ్కి ఒక పంచి, ప్రతిదానికి నవ్వుతుంటూ ప్రతిదానికి వెటకారంగా ఎంత క్యూట్ అంటే నాకు సినిమా చూసి నిన్నటి నుంచి మళ్ళీ చిన్నప్పుడు ఒక ఆ ఒక్కటి ఎడకు లేకపోతే ఇంకొక చంటబ్బాయి సినిమా చూసినప్పుడు ఎలా ఫీల్లో ఉండి ఎలా రైట్ 2-3 డేస్ ఉండేవాళ్ళం, అంత హ్యాపీగా ఉంది ఆ సినిమా చూసినందుకు. చాలా thank you so much. ఇంకా ఆఖరిగా ఆయన కూడా బాగానే చేస్తారు హీరో ఎవరు సింహ, ఏం చేసే బ్రదర్ సింహ అసలు నువ్వు నీ బేసిక్గా రియల్ లైఫ్లో నీ బాడీ లాంగ్వేజ్ మాదంతా ఓవరాక్ట్ ఏ వసాప్ అని ఉంటాం కదా, అంటే ఓ ఈ డబ్బా తోపు అనుకుంటారు మన, అది ఏం లేదు. నువ్వు ఎంత కామ్గా ఇంత స్లోగా ఉండి ఏం బాడీ లాంగ్వేజ్ బ్రదర్, ఏం సీన్ ప్రెజెన్స్, అసలు wonderful brother. God bless you, all the best. మొత్తం ఇక్కడ వచ్చిన రోహిణి గారు కానీ అందరి పేరు పేరున ఈ చిత్రం unit Mathu Vadalara 2 super hit, super success. Mathu Vadalara 3 కూడా ఇలాగే తీయండి, మధ్యలో వీలైతే డైరెక్ట్గా ఇంకో సినిమా చేసిన తర్వాత 3 చేద్దాం. One second, thank you so much. ఇక్కడ పిలిచిన చెర్రీ గారు, ఆయన నన్ను పిలిచి వెళ్ళిపోయారు, thanks అండి, thank you one second. మీ అందరికీ కంగ్రాచులేషన్స్. రాజా పేరు పేరున thank you so much, all the best and congratulation. Cinema blockbuster. Thank you.
Yeah, thank you అండి. మీరు మిమ్మల్ని అడిగాను నేను ఏంటి రేటింగ్ అంటే బ్లాక్ బస్టర్ హిట్ని అందుకొని ఇప్పుడు ఈ సినిమా గురించి మీరు నిన్న చూసారని చెప్పి విన్నాము. సో మీకు ఎలా అనిపించింది మీ మాటల్లో?
Yeah, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చిన అందరికీ నమస్కారం. రితేష్, అంటే ఒక డైరెక్టర్గా ఫస్ట్ నీ గురించే మాట్లాడాలి. Big fan of your work, man. అంటే see, the thing is there are very few film makers who has that visual grammar and visual comedy. So అది నువ్వు పుల్ ఆఫ్ చేసిన విధానం వచ్చేసరికి నాకు మత్తు వదలరాలో సర్ప్రైజ్ అయ్యాను నేను, హ్యాపీ బర్త్డేలో సర్ప్రైజ్ అయ్యాను, దీనిలో కూడా వచ్చేసరికి surprise me again. So it's not so easy, you kept doing it again and again. ఒకనొక సీక్వెన్స్లో వచ్చేసరికి ఇప్పుడు అజయ్ గారిది, సత్యాది, సింహాది అంతా వచ్చేసరికి ఒక రౌండ్ ట్రాలీ ఒకటి ఉంటుంది with light change and so అలాంటి ఒక సీక్వెన్స్ వచ్చేసరికి అది ప్రాపర్గా రాయాలి.